Hi friends, welcome to our channel. Friends, మనిషి చనిపోయిన తర్వాత మనిషి చుట్టూ ఆత్మ ఎంతసేపు ఉంటుంది, మనిషితో పాటు ఆత్మ ఎప్పుడు పరలోకానికి వెళ్తుంది లేకపోతే నరకానికి వెళ్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే మనిషి ఆత్మ చనిపోయిన తర్వాత మనిషి చుట్టూ సుమారు పది గంటల పాటు ఉంటుంది. పది గంటల తర్వాత అప్పుడే యమదూతలు వచ్చి ఏం చేస్తారంటే ఆత్మని తనతో పాటు తీసుకెళ్తుంది. యమదూతలతో తీసుకెళ్లేటప్పుడు ఏం చేస్తాయంటే చిత్రమైన హింసలు పెడతాయి అనమాట. యమదూతల్ని చూసి భయపడిన వాళ్ళకైతే ఏమనిపిస్తుంది అంటే అది కొరటాలతో ఎక్కువగా కొట్టి చిత్రహింసలు పెట్టి మరీ నరకానికి తీసుకెళ్తుంది. నరకానికి తీసుకెళ్ళిన తర్వాత తను చేసిన పాపపుణ్యాలన్నిటి ఒకసారి చూపిస్తుంది అని గరుడ పురాణంలో చెప్పబడింది. ఇట్లా తీసుకెళ్ళిన కొద్ది సమయానికి అంటే నరకానికి తీసుకెళ్ళిన రెండు గంటలకే మళ్ళీ ఆత్మను అనేది తిరిగి పంపిస్తారు. ఇలా తిరిగి పంపించిన తర్వాత మనిషి చుట్టూ అంటే మనిషిని భౌతిక దేహాన్ని అంటే ఎప్పుడైతే తీసుకెళ్ళి సమాధి చేస్తారో అప్పుడు దాకా ఆత్మ తన చుట్టూ ఉంటుంది. అన్నీ అయిపోయిన తర్వాత ఆత్మ అనేది వారి చుట్టే తిరగడము, అలాగే అక్కడ ఉన్న ఏడ్చే వారిని వారందరినీ చూడడము, ఇలాంటివన్నీ జరుగుతుందని గరుడ పురాణంలో చెప్పబడింది. గరుడ పురాణంగా ఏం చెప్పబడుతుందంటే ఆత్మ పదకొండు రోజుల పాటు అంటే వాళ్ళ కర్మలు ఉంటాయి కదా, పెద్ద కర్మ చిన్న కర్మ అలాంటివన్నీ అయిపోయేదాకా ఆ ఆత్మ అనేది వాళ్ళ చుట్టే తిరుగుతుందంట. అలా తిరిగిన తర్వాత కొద్దిసేపటికి యమదూతలు వచ్చి ఆ ఆత్మను అనేది తీసుకెళ్తారు. అలా ఆత్మను తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న యముడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ ఆత్మ అయితే అంటే మనిషి ఏదైతే తప్పులు చేస్తాడో ఆ తప్పులకు సంబంధించి ఏ అయితే శిక్షలు వేయాలో ఆ శిక్షలను వేస్తాయి. సుమారు రెండు వందలకు పైగా శిక్షలు ఉన్నాయని చెప్పి గరుడ పురాణంలో చెప్పబడుతుంది. అలాగే వాటన్నిటికీ ప్రథమంగా అంటే ఎక్కువగా ఏ ఏ శిక్షలు చేస్తారో ఎక్కువ శిక్షలు ఏ అంటే మొత్తం ఇరవై నాలుగు శిక్షలు ఉన్నాయంట. ఆ ఇరవై నాలుగు శిక్షలే మరీ కఠినంగా ఉంటాయంట. ఆ కఠినమైన శిక్షల్లోనే మనిషి అనేది తన జీవితంలో ఏ అయితే తప్పులు చేస్తుందో ఆ తప్పులన్నింటినీ సవరించుకోవడానికి ఆ శిక్ష అనేది ఏర్పాటు చేస్తారు. ఇదంతా అయిపోయిన కొద్ది రోజులకి మరిన్ని ఆ ఆత్మ అనేది ఆ శిక్షణని కంప్లీట్ చేసుకొని తిరిగి భూలోకానికి వస్తుంది. భూలోకానికి వచ్చి అన్ని చూడడం కానీ అటుపక్క వారితో పాటు ఉన్న వారిని అందరిని చూసుకోవడం అలాంటివి చేస్తూ ఉంటుంది. అంటే ఆ ఆత్మ వాళ్ళ చుట్టూ మాత్రమే ఉంటుంది. ఇంకొద్ది రోజులు అయిన తర్వాత ఆ ఆత్మ అనేది పరలోకానికి చేరి ఆత్మ అనేది సేద తీర్చుకుంటుంది. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత ఆత్మ అనేది ఒక స్థిర స్థాయిలోకి వచ్చిన తర్వాత మళ్ళీ పునర్నిర్మించుకుంటుంది. మనందరికీ తెలుసు మరణం అనేది శరీరానికే ఉంటుంది, ఆత్మకు కాదని. ఆత్మ ఎలా ఏర్పడుతుంది అంటే మనిషి చనిపోయిన తర్వాత ఒక తీగ లాంటిది ఏర్పడుతుంది. ఆ తీగలో నుంచి విడిపోయేటప్పుడు ఆత్మ అనేది కట్ ఆ తీగ కట్ అయిందంటే ఆత్మ అనేది మళ్ళీ ఆ బాడీలోకి ఎక్కువ రాదు. ఆ బాడీలోకి రావాలన్నా కూడా ఎంత ట్రై చేసినా కూడా కుదరదు. ఈవెన్ ఎలా అంటే మన యమదొంగ సినిమాలో ఆత్మ అనేది మన ఎన్టీఆర్ గారి ఆత్మ ఎలా అయితే బాడీలోకి వెళ్ళదో సేమ్ అలాగనే ఇక్కడ జరుగుతుంది. ఆ విధంగానే ఆత్మ అనేది డివైడ్ అవుతుంది. ఇలా డివైడ్ అయిన కొన్ని సంవత్సరాలకి మళ్ళీ అదనేది వేరే పిల్లోడు ఎవరికన్నా బేబీ ప్రెగ్నెన్సీ ఉంటారు కదా, వాళ్ళ బాడీలోకి వెళ్ళి మళ్ళీ ఆత్మ అనేది పునర్నిర్మించుకుంటుంది. ఇలా ఆత్మ అనేది పునర్నిర్మించుకున్న తర్వాత ఆ బేబీ శరీరంలోనే అంటే పునర్జన్మ జరిగిన తర్వాత అందరం అనుకుంటాం కదా ఇది పునర్జన్మ అని. ఆ పునర్జన్మలో ఏం జరుగుద్దంటే ఆ ఆత్మ అనేది ఆ బాడీలోనే అంటే ఆ శిశువులోనే అంటే అప్పుడు పుట్టిన బిడ్డలో నలభై రోజుల పాటు ఉంటుంది. ఈ నలభై రోజులు పిల్లలు నవ్వుతారు కదా, ఒక్కోసారి నవ్వడం కానీ ఏడవడం కానీ ఇవన్నీ ఎందుకు జరుగుతాయని గరుడ పురాణంలో పూర్తిగా లిఖించబడింది. ఎందుకంటే ఆ నలభై రోజుల్లోనే తను పూర్వకాలంలో ఏ అయితే తప్పులు చేసిండో వాటన్నిటికి బాధపడ్డము, లేకపోతే తను చేసిన మంచి పనులకు ఆధార వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఫ్రెండ్స్తో ఉండడం కానీ ఇలాంటివన్నీ చూడడము, ఇలాంటివన్నీ తలుచుకోవడం వల్ల అతనికి అనేది ఆ పాత జ్ఞానం, అంటే పోయిన జన్మలో సుకృతం అంటారు కదా, ఆ పోయిన జన్మలో ఏ అయితే చేసింటాడో ఆ చేసినవన్నీ ఆ నవ్వుకోవడం కానీ బాధపడడం కానీ అప్పుడు జరుగుతుంది. ఆ నలభై రోజులు కంప్లీట్ అయిన తర్వాత మనిషికి అనేది అది పునర్జన్మగా చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా గరుడ పురాణంలో మనిషి ఆత్మ ఎన్ని రోజులు బ్రతికి ఉంటుంది, అలాగే మనం భూమి మీదకి మళ్ళీ ఆత్మ వచ్చిన తర్వాత ఎన్ని రోజులు ఉంటుంది, ఒక శిశువులకి ఆత్మ వెళ్ళిన తర్వాత ఎన్ని రోజులు ఉంటుంది ఎన్ని రోజులు ఉంటుంది అనేది. ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.